రెడీగా బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో సినీ నటి లిషి గణేషన్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు పోలీసులు. ఇక ఎఫ్ఐఆర్లో లిషి గణేశన్తో పాటు మరో విఐపి శ్వేత పేరును కూడా చేర్చినట్లుగా తెలుస్తుంది. గతంలో లిషి గణేష్ సోదరి కూడా డ్రగ్స్ వాడినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇక యూట్యూబర్స్గా లిషి గణేషన్ కు కుషితకు మంచి గుర్తింపు ఉన్నట్ల విషయం తెలిసిన విషయమే. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, ఈ ఎఫ్ఐఆర్ చేసిన నేపథ్యంలో విచారణ ఎప్పటి నుంచి మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి?
గురు, ఏదైతే radisson drugs case వ్యవహారానికి సంబంధించి విచారణ పోలీసులు వేగవంతం చేయడం జరిగింది. గచ్చిబౌలి పోలీసుల నేతృత్వంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నేత ఈ యోగానంద్ కుమార్ కేసులో ఏదైతే దాదాపు ఇప్పటికే ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత మిగతా 20 మంది సభ్యులు కూడా ఇందులో ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. పరిస్థితులు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇందులో ఇద్దరు సభ్యులు ఉన్నట్టు ఆ పార్టీ చేసింది రాడిసన్ హోటల్లో. అందులో ఈ సినీ నటి లిషా ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించి, అలాగే లిషా తర్వాత శ్వేత వీరందరిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఈ సినీ నటి లిషి గణేష్ పేరును ఎఫ్ఐఆర్ లో పొందుపరిచారు. అలాగే శ్వేత పేరును కూడా అందులో పొందుపరిచిన నేపథ్యంలో వీరందరికీ కూడా డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి డ్రగ్స్ వారు వాడినట్టుగా కూడా పోలీసులు అనుమానం ఉన్నారు. వారందరికీ కూడా నోటీస్ ఇచ్చి విచారణ చేసే అవకాశాలు కూడా ఉంది. అంతేకాకుండా ఈ అబ్బాయి అనే వ్యక్తి ఎవరైతే ఈ డ్రగ్స్ సరఫరా చేశారో అతను ఎక్కడ కొనుగోలు చేశారు? ఎందుకంటే వివేకానంద తరచుగా రాడిసన్ హోటల్లో పార్టీలు కూడా వీళ్ళు డ్రగ్స్ వాడటం మళ్ళీ పేపర్ రోడ్లో వచ్చిన క్రమంలో ఈ ప్రతి వాటితో ఈ లిచి ఆ తర్వాత శ్వేత వీరిద్దరు కూడా ఉన్నారు కాబట్టి డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి వీరికి పూర్తి స్థాయిలో సమాచారం తెలిసారు పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో వీలైనంత కూడా వారి నమూనాలు కూడా సేకరిస్తామని పోలీసులు స్పష్టం చేస్తున్నారు.
Right, thank you Krishna.